ఓం శ్రీ గురుభ్యో నమః. కార్తీక పురాణం ఇరవై మూడవ అధ్యాయం. శ్రీరంగ క్షేత్రమున పురంజయుడు ముక్తి నొందుట. అగస్త్యుడు మరలా ఆత్రి మహర్షిని గాంచి, ఓ మునిపుంగవ, విజయమందిన తర్వాత పురంజయుడు ఏమేమి చేసిను వివరించండి అని అడుగ్గా ఆత్రి మహాముని ఇట్లు చెప్పెను. కుంభసంభవ, పురంజయుడు కార్తీక వ్రత వ్రత ఆచరణ ప్రభావమున అసమాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిపి తన శత్రురాజులందరినీ ఓడించి నిరాటంకంగా తన రాజ్యమును ఏలుచుండెను. తన యొక్క విష్ణుభక్తి ప్రభావం వలన గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రుడు, సత్యదీక్ష తత్పరుడు, నిత్యదానం భక్తి భక్త ప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగ వేత్త అయి ఉండెను. మరలా అనేక శత్రువులను జయించి దశ దిశలా తన అఖండ కీర్తిని ప్రసరింపజేసెను. శత్రువులను సింహస్వప్నమై విష్ణు సేవ దురంధరుడై కార్తీక వ్రత ప్రభావమున కోటికి పడగెత్తి అరిషడ్వర్గం కూడా జయించిన వాడై ఉండెను. ఇన్ని ఏళ అతడిప్పుడు విష్ణు భక్తాగ్రేసరుడు, సదాచార సత్పురుషుడు, ఉత్తమమై రాణించుచుండెను. అయినను తనకు తృప్తి లేదు. ఏ దేశమున, ఏ కాలమున, ఏ క్షేత్రమున ఏ విధముగా శ్రీహరిని పూజించినా కృతార్థుడగుదునా అని విచారిస్తుండగా ఒకానొక నాడు ఆ శ ఆ శరీరవాణి పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగ క్షేత్రమున్నది. దాన్ని రెండు వైపు వైకుంఠమని పిలిచెదరు. నీ వచటకేగి శ్రీరంగనాథుని అర్చింపుము, నీవీ సంసార సాగరమున దాటి మోక్షప్రాప్తి నొందుదు అని పలికెను. అంతటా పురంజయుడు ఆ శరీరవాణి వాక్యములు విని రాజ్యభారమును మంత్రులకు అప్పగించి సపరివారంగా బయలుదేరి మార్గమధ్యమునున్న పుణ్యక్షేత్రములను దర్శిస్తూ ఆయా దేవతలను సేవిస్తూ పుణ్యనదుల్లో స్నానం చేయుచు శ్రీరంగమునకు చేరుకొను. అక్కడ కావేరి నది రెండు పాయలా ప్రవహిస్తుండగా మధ్యనున్న శ్రీరంగనాథున శేషశయ్యపై పవలించుచున్న శ్రీరంగనాథుని గాంచి పరవశముంది చేతులు జోడించి, దామోదర, గోవింద, గోపాల, హరి, కృష్ణ, వాసుదేవ, అనంత అచ్యుత ముకుంద, పురాణ పురుష హృషీకేశ, ద్రౌపదీ మాన సంహార స- సంరక్షక, దీన జన భక్తపోష, ప్రహ్లాద వరద, గరుడధ్వజ, కరివరద, పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం దాసోహం పరమాత్మ దాసోహం అని విష్ణు స్తోత్రం పఠించి కార్తీక మాసమంతయు శ్రీరంగమునందే గడిపి తదుపరి సపరివారంగా అయోధ్యకు బయలుదేరెను. పురంజయుడు శ్రీరంగనాథ స్వామి సమక్షమున కార్తీక మాసంలో చేసిన వ్రతము మహిమ వలన అతని రాజ్యమందలి జనులందరూ సిరి సంపదలతో, పాడి పంటలతో, ధన ధాన్యములతో, ఆయురారోగ్యములతో నుండిరి. అయోధ్య నగరమున దృఢతర ప్రాకారము కలిగి, తోరణ యంత్రద్వారములు కలిగి, మనోహర గృహ గోపురాదులతో చతురంగ సైన్య సంయుతమై ప్రకాశిస్తుండెను. అయోధ్య నగరమందలి వీరులు యుద్ధ నేర్పరులై, రాజనీతి గలవారై, వైరిగర్భ నిర్భేదులై, నిరంతరము విజయశీలురై అప్రమత్తులై ఉండిరి. ఆ నగరమందలి అంగనామనులు, అంశనాగామినులు, పద్మపత్ర లోచనాలులై విపుల శ్రోణిత్వము, సూక్ష్మ మధ్యత్వము, సింహ కుచీపీనత్వము కలిగి రూపవతులను శీలవతులను గుణవతులుగాను ఖ్యాతి గడించితిరి. ఆ నగరమందలి నెలయేండ్రు నృత్య గీత సంగీతాది కళా విశారదులై ప్రౌఢులై వయోగుణ రూప లావణ్య సంపన్నులై సదా మోహన అసాలంకృత ముఖశోభితులై ఉండిరి. ఆ పట్టపు కులాంగనులు పతి శుశ్రూష పరాయణులై సద్గుణ అలంకార భూషితులై సిద్విలాస హలోస పులకాంకిత శరీరులై ఉండిరి. పురంజయుడు శ్రీరంగ క్షేత్రమున కార్తీక మాస వ్రతమాచరించి సతీ సమేతుడై ఇంటికి సుఖంగా చేరును. పురంజయుని రాక విని పౌరనాథులు మంగళవాద్య ధ్వనులతో యో ఎదురేగి నగర ప్రదక్షిణ చేసి నిజాంతఃపురం ప్రవేశపెట్టిరి. అతడు ధర్మాభిలాషి అయి దేశభక్తి పరాయణుడై రాజ్యపాలన మనర్చెను. కొంతకాలం గడిచిన వృద్ధాప్యం వచ్చుటచే ఐక్య వాంఛలు వదులుకొని తన కుమారుని రాజ్యభారం అప్పగించి పట్టాభిషిక్తులను చేసి తాను వానప్రస్థాశ్రమను స్వీకరించి అరణ్యముకేగెను. అతడు ఆ వానప్రస్థాశ్రమందు కూడా ఏటా విధి విధంగా వ్రతం ఆచరిస్తూ కార్తీక వ్రతం ఆచరిస్తూ క్రమక్రమంగా శరీరం చేత మరణించి వైకుంఠం పోయెను. కావున ఓ అగస్త్య, కార్తీక వ్రతం అత్యంత ఫలప్రధానమై మహత్యము గలది. దానిని ప్రతివారము ఆచరించవలెను. ఈ కథ చదివిన వారికి, చదివినప్పుడు వినిన వారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఇరవై మూడవ రోజు పారాయణం సమాప్తం. ఓం నమః శివాయ.